Hi all, welcome back to our channel Jeevani world. ఈ రోజుటి వీడియో వచ్చేసి మా community లో మేము వినాయకుడి పూజ ఏ విధంగా జరుపుకున్నాము, ఎలా జరుపుకున్నాము అని అనేది ఈ వీడియోలో అయితే ఉంటుందండి. యాక్చువల్గా మేము ఈ వినాయక చవితి జరపాలి అని అనేసి మాకు ముందుగా అయితే ఎలాంటి ప్లానింగ్ లేదు. సో మొత్తము అప్పటికప్పుడు అనుకొని ఓన్లీ ఒక హాఫ్ డే ముందైతే అనుకొని ఈ విధంగా అయితే జరుపుకోవడం జరిగింది. బట్ నిజం చెప్పాలి అంటే అప్పటికప్పుడు మేము డెసిషన్ తీసుకొని జరిపించుకున్నా కూడా మాకైతే ఈ వినాయక చవితి చాలా స్పెషల్ అండ్ మెమరబుల్గా అయితే అయ్యింది. సో చాలా గ్రాండ్గా అయితే జరిగింది. సో ఈ విధంగా అయితే ఒక క్లబ్ హౌస్లో వినాయకుడిని అయితే పెట్టేసి మేము ఈ విధంగా అయితే డెకరేట్ చేసాము. సో ఉన్నంతలో మాకైతే చాలా బాగా అనిపించింది. సో ఈ దీనికి ఏ విధంగా ప్రిపరేషన్స్ జరిగాయి, ఏ విధంగా డెకరేషన్ చేశాము అని అనేది ఈ వీడియోలో అయితే ఉంటుందండి. యాక్చువల్గా ఇదంతా ప్రిపరేషన్ ఇప్పుడు మీరు చూస్తున్నది అంతా ఆల్రెడీ మేము డెకరేషన్ చేసిన తర్వాత కనిపిస్తున్న వీడియో అనమాట. సో వన్స్ అంతా అయిపోయిన తర్వాత మేము ఏ విధంగా డిజైన్ చేసాము అని అనేది మీరైతే చూస్తున్నారు. సో ఫస్ట్ డే అయితే నేను ఏ విధంగా ప్రసాదాలు చేసుకున్నాను, పూజ ఎలా చేసుకున్నాను అని అనేది మీకు చూపిస్తాను. సో ఫస్ట్ డే వచ్చేసి నేను దేవుడికి నైవేద్యంగా కొద్దిగా పాయసం చేశాను, అలాగే కొద్దిగా శనగలు చేసి పెట్టుకున్నాను. అలాగే దేవుడికి నెక్స్ట్ వచ్చేసి మేము పెట్టుకున్న ఇంట్లో దేవుడికి, నెక్స్ట్ వచ్చేసి క్లబ్ హౌస్లో పెట్టిన దేవుడికి, ఇద్దరికి కలిపి ఒకేసారి చేసేసాను. సో మళ్ళీ సాయంత్రం ప్రసాదం ఇవ్వాలి కాబట్టి మళ్ళీ ఆల్రెడీ శనగలు అనేటివి నానేసుకున్నాను. అలాగే కొద్దిగా చిత్రాన్నం కూడా చేశాను, అదేనండి లెమన్ రైస్ కూడా చేశాను. దాంట్లోనే కొద్దిగా ఇంట్లోకి టిఫిన్ ఉంచుకొని కొద్దిగా దేవుడికి అయితే పెట్టుకున్నాము. సో ఇప్పుడు నేను ఏ విధంగా పూజ చేసుకున్నానో చూసేద్దాం రండి. సో నేనైతే ఒక చిన్ని వినాయకుడిని తెచ్చుకొని ఈ విధంగా జిల్లేడు పువ్వు మాల వేసి పూలతో, నెక్స్ట్ కంకిలు, యాలకులు, I mean ఎలక్కాయలు, అంటి పండ్లు, ఆరెంజ్, సో నెక్స్ట్ ఒక మూడు రకాల ప్రసాదాలు, లెమన్ రైస్, శనగలు, నెక్స్ట్ వచ్చేసి ఆ లెమ గుగ్గుళ్ళతో నేనైతే ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాను. చాలా బాగా జరిగింది పూజ. ఈ విధంగా గరిక పెట్టేసి నాకైతే ఉన్నంతలో మేమైతే చేసుకున్నాము. సో ఈ విధంగా పూజ జరుపుకున్న తర్వాత ఇంట్లో వన్స్ ప్రసాదాలు కూడా అక్కడ దేవుడికి ఎత్తుకొని పోవడానికి ఆల్రెడీ అయితే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. అలానే ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఏం ప్రసాదాలు చేశారో చూద్దాం రండి. ఇక్కడ తినైతే మోదకాలు అయితే ప్రిపేర్ చేస్తుంది. నేనైతే ఈ మోదకాలు అనేటివి ఫస్ట్ టైం చూస్తున్నాను. అంటే తిన్నాను కానీ ప్రాసెస్ ఏ విధంగా చేస్తారు అని అనేది తెలీదు. చూడండి ఎంత బాగున్నాయో కదా. నేను వెళ్ళేసరికి ఆల్రెడీ తను చేసి రెడీగా పెట్టేసింది. నేనేమన్నా హెల్ప్ చేయాలేమో అని అనేసి వెళ్ళాను, కానీ అప్పటికే ఆల్మోస్ట్ వాళ్ళు తను చేసేసిందనమాట. చాలా బాగా టేస్టీగా అనిపించాయి. అండ్ ఆల్సో ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ. నాకు ఒక్కటే ప్రాబ్లము, ఆ షేప్ అనేది నాకు కరెక్ట్గా రాలేదు.
అందువల్ల తనే చేసుకుంది పాపం అన్నీ. బట్ టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంది. సో వన్స్ ప్రసాదాలన్నీ అయిపోయిన తర్వాత మేమైతే డైరెక్ట్గా గణేశుడి దగ్గరికి వెళ్ళేసి అక్కడ ప్రసాదాలు అనేటివి పెట్టేశాము. సో మేము ప్రసాదాలు పెట్టిన తర్వాత యాక్చువల్గా అయితే ఆ రోజు వినాయక చవితి రోజు లెవెన్ థర్టీకి వస్తానన్న పూజారి ట్వెల్వ్ అయినా రాలేదు, ట్వెల్వ్ థర్టీ అయినా రాలేదు. ఆఖరికి twelve thirty twelve forty five ఆ టైంకి వచ్చారు. అప్పటికి మేము ఆల్రెడీ ముందే వచ్చి అందరం వెయిట్ చేస్తూ ఉన్నాము. ప్రసాదాలు అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకొని తీసుకొని వచ్చేసాము. సో ప్రసాదాలు ప్రసాదాలు తీసుకొని వచ్చిన వాళ్ళల్లో వీళ్ళు ముగ్గురు అనమాట ఫస్ట్ ఉన్నారు. సో తర్వాత పూజలో అయితే కూర్చున్నారు, పూజ జరిపిస్తూ ఉన్నారు పూజారి. సో ప్రసాదాలు అయితే ఆన్ టైంకి అయితే తీసుకొని వచ్చేసామండి. పూజారి రాకముందే తీసుకొని వచ్చేసి పూజారికి ఏమేం కావాలి వస్తువులు అవన్నీ మేము అక్కడ సర్దుబాటు చేసి గౌరమ్మను కూడా కూర్చోపెట్టి ద్వీపాలు వెలిగించి ద్వీపాలకు కూడా అలంకరణ చేసి అంతా బాగా చేసాము. ముందు రోజు నైటే ఆ క్లబ్ హౌస్లో మేము వచ్చేసి మంచిగా బయట లోపల ముగ్గులు వేసి వాటికి రంగులు కూడా వేసాము. చాలా నీట్గా ఉంది డిజైన్ మాత్రం, డెకరేషన్ మాత్రం చాలా బాగుంది. ఆ రోజు పూజకు కూడా ఎంతమంది వస్తారో ఏమో అనుకుంటూ ఉన్నాము, కానీ చాలామంది అయితే వచ్చారు. ఎందుకంటే ఇది కొత్తగా కట్టిన అపార్ట్మెంట్ కదా, ఎంతమంది వస్తారో ఏంటో అనుకుంటూ ఉన్నాము. బట్ పర్లేదండి, ఆ వినాయకుడు అందరినీ రప్పించుకున్నాడు. చాలా వరకు వచ్చారు. మేము రాము రాలేరు అనుకున్న వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. మాకు కూడా చాలామంది ఫేసెస్ చూసినట్లు అనిపించింది, కొన్ని పరిచయాలు కూడా పెరిగాయి. సో ఈ విధంగా పూజ అనేది చేశారు. పూజ అయిపోయిన తర్వాత ఒక్కొక్కరికి అక్షింతలు పూలు ఇచ్చేసి దేవుడి మీద చల్లి దండం పెట్టుకోమని చెప్పారు. ఇంకా పిల్లలైతే వన్స్ పూజ అయిపోతే మా ప్రాక్టీస్ I mean మా డ్యాన్స్ ఎప్పుడు ఎప్పుడు అని అనేసి వాళ్ళైతే వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు కూడా మొత్తం రెడీ అయిపోయారు. చాలామంది అయితే పూజలో పాల్గొన్నారండి. ఈవెన్ బిల్డర్ వాళ్ళు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు, చాలా బాగా చేశారు కూడా. ఈ విధంగా ఒక్కొక్కరికి పూలు నెక్స్ట్ అక్షింతలు అనేటివి ఇస్తూ ఉన్నారు. సో ఆ రోజే వినాయక చవితి అవ్వడం వల్ల ఆ రోజే మాకు జిమ్, నెక్స్ట్ వచ్చేసి ladies gym, men gym, next వచ్చేసి పిల్లల గేమ్స్ పిల్లల గేమ్స్, యోగా ఇవన్నీ కూడా ఓపెన్ చేయడం జరిగింది. వన్స్ పూజ అయిపోయిన తర్వాత మాకు మెమరబుల్గా ఉండడానికి మేమైతే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. మా community లో ఎవరైతే ఉన్నారో అందరం group photos, next individual photos, ఎవరికి ఏం కావాలో అన్నీ తీసుకోవడం జరిగింది. సో వన్స్ తీసుకున్న తర్వాత భోజనాలకైతే వెళ్ళామండి. సో భోజనాల్లో వచ్చేసి మేమైతే నేనైతే మీకు తెలిసినట్లు లెమన్ రైస్, నెక్స్ట్ వచ్చేసి శనగలు తీసుకెళ్ళాను. అలానే వేరే వాళ్ళు వచ్చేసి ఇంకొక లెమన్ రైస్, నెక్స్ట్ వచ్చేసి వేరేటివి తీసుకొని వచ్చారు. అలాగే కొంతమంది కుడుములు తీసుకొని వచ్చారు, కొంతమంది వచ్చేసి స్వీట్స్ తీసుకొని వచ్చారు, కొంతమంది కేసరి తీసుకొని వచ్చారు, కొంతమంది వచ్చేసి దద్దోజనం తీసుకొని వచ్చారు. ఇలా చాలామంది చాలా ప్రసాదాలు తీసుకొని వచ్చారు. దాంతోపాటు మేము బయట కూడా ఫుడ్ అనేది క్యాటరింగ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ ప్రసాదాలతో పాటు క్యాటరింగ్ ఫుడ్ కూడా ఈ విధంగా ఒక్కొక్కరికి ప్లేట్స్లో పెట్టి ఇస్తూ ఉన్నారు. సో బాగా తిన్నాము, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి, చాలా రకాలు తిన్నాము ఆ రోజైతే. చూడండి పిల్లలు ఎంత బాగా తింటున్నారో, వాళ్ళతో పాటు మేము కూడా కూర్చొని తింటూ ఉన్నాము. సో పలావ్ అయితే చాలా బాగుంది. అలానే అందరూ చేసిన ప్రసాదాలు కూడా చాలా బాగున్నాయి అంటూ మేము కొద్దిగా కబుర్లు చెప్పుకుంటూ ఇక్కడ తింటూ ఉన్నాము. సో ఇది అన్నమాట. ఈ విధంగా అయితే వినాయక చవితి వన్స్ పూజ అయిపోయిన తర్వాత అలాగే తిన్నాము. తినిన తర్వాత ఈ క్లబ్ హౌస్లోనే అందరం కూర్చొని సాంగ్స్ అనేది పెట్టేసి పిల్లలతో అయితే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అనేది ఇచ్చాము. చూడండి ఎంత బాగా వేస్తున్నారో అందరూ. సో ఇక్కడ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూస్తూ కొద్దిగా వన్ అవర్ టూ అవర్స్ అక్కడే ఉండిపోయామన్నమాట. పిల్లలు మాత్రం డ్యాన్స్ అయితే ఒక టూ డేస్ ముందు నుంచే పాపం ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. వీళ్ళకి ఎవరు చెప్పలేదు, వాళ్ళకు వాళ్ళే సొంతంగా నేర్చుకొని ఆ స్టెప్స్ అనేటివి ఈ విధంగా అయితే చేస్తూ ఉన్నారు. చాలా అయితే చాలా బాగా చేశారు. సో ఈ విధంగా వన్స్ అనేది ఈ డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు కూడా అన్నీ అయిపోయిన తర్వాత కొద్దిగా అయితే మేము కబుర్లు చెప్పుకుంటూ అలా ఇలా ఉండిపోయాము. తర్వాత వచ్చేసి బిల్డర్ అతను వచ్చేసి ఎలాగో పూజ అయిపోయింది కదా అని చెప్పేసి కొంతమంది దగ్గర నేనేమైతే జిమ్ చెప్పానో జిమ్, నెక్స్ట్ వచ్చేసి ప్లేయింగ్ ఏరియా, నెక్స్ట్ వచ్చేసి కిడ్స్ ఏరియా చాలా ఉన్నాయి. ఇలా యోగా, నెక్స్ట్ అసోసియేషన్ రూమ్స్ ఇలా చాలా వరకు ఇంకా ఓపెన్ చేయలేదు, అవి కూడా ఓపెన్ చేయించారనమాట. ఎలాగో ఆ రోజు మంచి రోజు అని చెప్పేసి ఆ రోజే ఓపెన్ చేయించేశారు వాళ్ళు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఇమేజెస్ వచ్చేసి అవేనండి, వీడియోస్ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి లేడీస్ జిమ్ లేడీస్ దగ్గర అయితే ఓపెన్ చేయించేశారు. చూడండి మాకైతే జిమ్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి లేడీస్ జిమ్ అనమాట. ఓన్లీ ఫ్యూ ఇన్స్ట్రుమెంట్స్ మాత్రమే పెట్టడం జరిగింది. లేడీస్ ఎక్కువగా వెయిట్ అవి ఇవి ఎత్తరు కదా అని చెప్పేసి ఓన్లీ లిమిటెడ్గా అయితే ఉన్నాయి. సో వన్స్ మేమంతా వెళ్ళిన తర్వాత చూసుకున్నాము ఎలా ఉంది ఏంటి అని అనేసి.
సో ఫైనల్గా అయితే వన్స్ పూజ అంతా అయిపోయిన తర్వాత దేవుడి అలంకరణ అయితే ఇలా ఉంది. ఇది వచ్చేసి ఈవినింగ్ అండి, ఆ రోజు ఈవినింగ్ అన్నమాట. ఆ రోజు ఈవినింగ్ కూడా ఇంట్లో పూజ చేసుకొని ఇంకా మా ఇళ్ళల్లో మేము పెట్టుకున్న చిన్న వినాయకుళ్ళు ఉంటాయి కదా, అవి కూడా ఈ పెద్ద వినాయకుడి దగ్గర చేర్చడం జరిగింది. సో ఎలాగో మనము త్రీ డేస్ పెడుతున్నాం కదా, సో ప్రసాదాలు అవి ఇవి ఇక్కడే తెచ్చి పెడుతూ ఉంటాం కాబట్టి మళ్ళీ అక్కడ వినాయకుడు ఎందుకులే అని చెప్పేసి ప్రతి ఇళ్ళల్లో ఉండే చిన్న చిన్న వినాయకులను కూడా ఈ పెద్ద వినాయకుడి దగ్గర చేర్చాము. ఇది ఆ రోజు ఈవినింగ్ అన్నమాట. ఈవినింగ్ కూడా మేము కొన్ని ప్రసాదాలు అయితే చేసుకొని వెళ్ళాము. ఈవినింగ్ పూజా విధానం అయితే నేను ఈ వీడియోలో అయితే పెట్టట్లేదు, ఎందుకు అంటే నార్మల్గా మార్నింగ్ ఎలా చేసుకున్నామో ఈవినింగ్ కూడా అలానే చేసుకున్నాము పూజ. సో పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రసాదాలన్నీ తిన్న తర్వాత తీసిన వీడియో అండి ఇది. సో నెక్స్ట్ థర్డ్ డే వచ్చేసి మా ప్రిపరేషన్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం. సో థర్డ్ డే కూడా నేను వచ్చేసి ఈవినింగ్, మార్నింగ్ అయితే ప్రసాదం ఏం చేయలేదు, కేసరితో మాత్రమే సరిపెట్టేశాము. ఈవినింగ్ ఇంకా ప్రసాదాలు ఎక్కువగా చేయాల్సి ఉంటుంది కాబట్టి ప్రతి ఇళ్ళల్లోంచి ఒక టూ కేజెస్ కానీ వన్ కేజెస్ కానీ లెమన్ రైస్, నెక్స్ట్ మీకు ఏది ఇష్టమైతే అది తీసుకురండి అని డిసైడ్ అయ్యాము. సో నేనైతే ఆ రోజు ఈవినింగ్ వచ్చేసి ఒక కేజీ వచ్చేసి శనగలు అయితే తీసుకున్నాను, I mean గుగ్గుళ్ళు అయితే చేశాను. అలాగే లెమన్ రైస్ అనేది కూడా చేసేసి దానిపైన న్యూస్ పేపర్ అనేది వేసేసి రెడీగా అయితే పెట్టుకొని ఉన్నాను. ఆ రోజు ఈవినింగ్ ఫైవ్ థర్టీ నుంచే నిమజ్జనం స్టార్ట్ అవుతుంది అని చెప్పారు. అందువల్ల నేను ఫైవ్ ఓ క్లాక్కే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. అలాగే టెంకాయ, పూలు, కర్పూరము, ఊదికడ్డీలు అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. సో వన్స్ గ్రూప్లో అయితే మెసేజ్ పెట్టేశారు, పండిత్ వచ్చేసారు, పూజారి వచ్చేసారు, పూజ స్టార్ట్ అయింది, తొందరగా వచ్చేయమని. ఇంకా గబగబా స్పీడ్ స్పీడ్గా మేము అయితే ఆ ప్రసాదాలు ఆ టెంకాయలు తీసుకొని దేవుని దగ్గరకు అయితే వెళ్ళడానికి వచ్చేసాను. సో నేను వచ్చేటప్పటికే ఆల్రెడీ ఒక five minutes ten minutes late అయింది. అప్పటికే పూజ అనేది స్టార్ట్ అయిపోతూ ఉంది. సో ఆల్రెడీ మంత్రాలు అవన్నీ చదివేసి మేం పోయే టయానికైతే ఆల్రెడీ పూజారు వచ్చేసి హారతి ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. చూసారా, ప్రసాదాలు అప్పటికప్పుడు పెడుతూ ఉన్నాము. ఒక టెన్ మినిట్స్ లేట్ అయిందనమాట. యాక్చువల్గా ఎందుకు లేట్ అయింది అంటే ఫస్ట్ డే ఎలాగో లెవెన్కి లెవెన్ థర్టీకి రమ్మన్నాం కదా పూజారిని. అలాగే థర్డ్ డే కూడా మేము ఫైవ్ అన్నా కూడా ఆయన వచ్చేసరికి ఫైవ్ థర్టీనో సిక్స్ అవుతుందిలే, ఎలాగో లేటే వస్తాడు పూజారి అని అనుకొని కొద్దిగా లేట్గా రావడం జరిగింది. కానీ ఆ రోజు పూజారి మాత్రం చాలా తొందరగా వచ్చేసాడు. ఏమైనా మనం ఒకటి అనుకుంటే దేవుడు ఒక దేవుడు ఒకటి తలుస్తాడు అంటే ఇదేనేమో. మేమేమో ఫస్ట్ రోజు తొందరగా వస్తాడు అనుకున్న పూజారి మాత్రం లేట్ వచ్చాడు. అదే సాయంత్రం మూడో రోజు మాత్రం లేటుగా వస్తాడు అనుకున్న పూజారి మాత్రం చాలా తొందరగా వచ్చేసాడు. ఎనీవే హారతికి ముందే మా నైవేద్యాలు పెట్టేసినందుకు చాలా సంతోషంగా ఉంది. సో వన్స్ మేము మా నైవేద్యాలు పెట్టిన తర్వాత పూజారి వచ్చేసి హారతి ఇచ్చేసి అందరికీ వచ్చేసి తీర్థం అనేది వేస్తూ ఉన్నాడు. ఇంకా ఆ రోజు చాలామంది చాలా ప్రసాదాలు తెచ్చారండి. చాలా వరకు లెమన్ రైస్ తెచ్చారు, కొంతమంది వచ్చేసి గుగ్గులు తెచ్చారు. సో ఫస్ట్ ఆ ప్లేట్లో ఉండేటివన్నీ కొద్ది కొద్దిగా తీసుకొని దేవుడికైతే నైవేద్యం సమర్పించేశాము. సో వన్స్ సమర్పించేసి తర్వాత టెంకాయ అదన్నీ కొట్టేసిన తర్వాత పూజారి వచ్చేసి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయమన్నారు. సరే అని అన్నాము. సో ఆ రోజైతే ఎందుకు అంత క్వాంటిటీలో చేశాము అంటే చాలామంది మేము నిమజ్జనం చేసేటప్పుడు దారి పొడుగునా ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, వాళ్ళందరికీ ఇస్తూ వెళ్ళాలి కదా, అందుకని ఎక్కువ క్వాంటిటీనే చేయాలి. That third day కదా, ఇంక ఇప్పుడు వినాయక చవితి చేసుకున్న తర్వాత మళ్ళీ ఎప్పుడు చేసుకుంటామో ఏమో, మళ్ళీ వన్ ఇయర్ వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది కదా అని అనేసి చాలామంది చాలా ఎక్కువ క్వాంటిటీనే చేశాము. యాక్చువల్గా మేము తక్కువే అనుకున్నాము, కానీ చాలామంది అయితే తెచ్చారు. ఎంతైనా దేవుడు ఆశీస్సులు అలాంటివి చాలామంది అయితే తీసుకొని వచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. సో ఫస్ట్ అయితే నైవేద్యం అనేది సమర్పించేసి తర్వాత దేవుడికి వచ్చేసి టెంకాయ అనేది కొట్టాము. ఆ టెంకాయ వచ్చేసి బయట కొట్టుకొని వచ్చి ఇక్కడ ఒప్పులు అనేటివి పెట్టడం జరిగింది. సో టెంకాయ కొట్టడానికి ముందు కూడా ఆల్రెడీ ఒకరు కూడా తెచ్చిపెట్టారు. చెప్పాను కదా పూజారి లేట్గా వస్తారు అని అనుకున్నాము, బట్ ఆయన తొందరగా వచ్చేసారు. ఎనీవే నిమజ్జనం వచ్చేసి కొద్దిగా పొద్దు పోకముందే చేసేయాలి కదా, అందువల్ల మేము కొద్దిగా తొందరగానే స్టార్ట్ చేసేసాము. కొద్దిగా తొందరగానే అయిపోతుంది అని అనేసి వన్స్ పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ ప్రసాదం వచ్చేసి అక్కడున్న వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ అయితే చేయడం జరిగింది. ఇంకొకరు ఒక్కొక్కరం కూర్చొని తింటూ ఉన్నాము. అప్పటికే ఇంకా పూజారి వచ్చేసి ఇంక తీసేద్దామా, ఇంక ట్రాక్టర్లో ఎక్కిద్దామా, బయట ట్రాక్టర్ రెడీగా ఉంది, కొద్దిగా హెల్ప్ చేయండి అంటూ ఉన్నాడు. కానీ అట్లీస్ట్ మేము ఆ ప్రసాదాలు కూడా ఇంకా తినేంత టైం కూడా ఇవ్వలేదు ఆయన. ఆ పూజారి తొందర ఆ పూజారిది, ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ ఒక్కటే ఉండదు కదా, అన్ని చోట్ల వెళ్ళి పూజలు చేయాల్సి ఉంటుంది కదా అని అనేసి అతను చెప్పారు. సో అందువల్ల వచ్చేసి ఇంక తినడం తొందరగా ఆపేసి ఇంక ఈ ప్రసాదాలన్నీ దేవుణ్ణి తీయడానికి అడ్డంగా ఉంటాయి కాబట్టి ఆ ప్రసాదాలన్నీ ఒక్కొక్కటిగా తీసి వేరే చోటు పెడుతూ ఉన్నాము. స్వామిని ఎత్తుకొని పోవడానికి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు అని చెప్పేసి ప్రసాదాలన్నీ తీసి, అలాగే దేవుని దగ్గర ఉన్న పూలు, పండ్లు, టెంకాయలు, నెక్స్ట్ వచ్చేసి స్వీట్స్ ఇవన్నీ మొత్తం అడ్డం లేకుండా మొత్తం తీసేస్తున్నాం అన్నమాట.
సో ఇక్కడ ఇంకా మొత్తం తీసుకొని పోవడానికి రెడీగా ఉన్నారు. ఇంకా అలాగే చిన్న చిన్న వినాయకుళ్ళు కూడా ఉన్నారు కదా, అన్నీ ఒకరే పట్టుకోలేరు కాబట్టి వినాయకుళ్ళందరినీ ఒక్కొక్కరికి ఇచ్చేశారు. మీరు పట్టుకోండి, మీరు పట్టుకోండి, మేము పెద్ద స్వామిని తీసుకొని వస్తాము అని చెప్పేసి. అందువల్ల ఒక్కొక్కరు ఒక్కొక్క వినాయకుడిని, చిన్న చిన్న వినాయకుడిని పట్టుకొని ఉన్నారు. అలానే గౌరమ్మను వచ్చేసి కొంతమంది పట్టుకున్నారు. ఈ విధంగా ఒక ఐదు ఆరు చిన్న స్వాములు, చిన్న వినాయకులు ఉన్నారు, పట్టుకొని ఉన్నారు. తర్వాత ఇవన్నీ కలిపి చిన్నపిల్లలకి ఇచ్చేసాము. ఎలాగో బరువు ఉండవు కదా, వెయిట్ ఉండవు కదా అని అనేసి మీరు పట్టుకోండి అని చెప్పేసి చిన్న వినాయకులందరినీ చిన్నపిల్లలకైతే ఇవ్వడం జరిగింది. సో అందువల్ల వాళ్ళు కూడా, చిన్నపిల్లలు కూడా ఈ ఫంక్షన్లో చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళ హెల్ప్ కూడా చాలా ఉంది దీంట్లో. నేనైతే నే నేను పట్టుకొని ఉన్నది మా ఇంట్లోంచి నేను తెచ్చిన వినాయకుడిని నేనైతే పట్టుకొని ఉన్నాను. కొంతమంది వేరే వేరే వినాయకులు పట్టుకొని ఉన్నారు. ఎక్కడున్నా ఏం చేసినా స్వామి స్వామినే కదా, సో ఏది పట్టుకున్నా ఏమీ కాదు. కాకపోతే ఫస్ట్ నేను వెళ్ళాను కాబట్టి ఫస్ట్ నేను అది తీసుకోవడం జరిగింది. సో వన్స్ అంతా వినాయకులు పట్టుకున్న తర్వాత పూజారి వచ్చేసి అందరికీ బొట్టు పెట్టమని చెప్తున్నారు. అందువల్ల బొట్టు పెడుతున్నా, ఆ బొట్టు కూడా బొట్టులాగా పెట్టకూడదు, నామంలాగా తీయండి అని అంటున్నారు. అందువల్ల ప్రతి ఒక్కరికి అక్కడ బొట్టు నామంలాగా పైకి జరుపుతున్నారనమాట. చూసారా, చిన్న చిన్న వినాయకుళ్ళు అన్నాను కదా, అందరం పిల్లలకి ఇచ్చేసాము. తర్వాత వచ్చేసి గణపతి బప్ప మోరియా అనే థ్రెడ్స్ ఉన్నాయి కదా, అవి చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరం కట్టుకున్నామండి. ప్రతి ఒక్కరం చాలా బాగా ఎంజాయ్ చేసాము. చాలా మెమరబుల్ మూమెంట్స్ కూడా ఉన్నాయి ఈ ఫంక్షన్లో. మేబీ ఇలా జరుగుతుందని మేము ఎవ్వరం ఊహించలేదు. అప్పటికప్పుడు అనుకున్నా కూడా చాలా బాగా జరిగింది. చాలా మంచిగా జరిగిందన్నమాట పూజ. ఎంతోమంది పార్టిసిపేట్ అయితే చేశారు. సో ఈ విధంగా థ్రెడ్స్ అనేటివి తలలకు కట్టుకొని మేమంతా రెడీగా ఉన్నాము నిమజ్జనానికి. బట్ దేవుడు వెళ్తూ ఉంటే మాత్రం చాలా బాధ అనిపించింది. ఎంతైనా వినాయక చవితి ఎన్ని ఫెస్టివల్స్ ఉన్నా కూడా వినాయక చవితి ఫెస్టివల్ అంత ఏమంటారు, వినాయక చవితి ఉన్నంత సెలబ్రేషను వేరే పండగల్లో ఏది లేదనే చెప్పుకోవచ్చు. చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. సో ఈ విధంగా మేమైతే గణపతిని తీసుకొని కిందికైతే వచ్చాము. కిందికి వచ్చేసరికి మాకు ఆల్రెడీ ట్రాక్టర్ రెడీగా ఉంది. సో ట్రాక్టర్లో అయితే ఫస్ట్ వినాయకుడిని పెట్టేసి తరువాత చిన్న చిన్న వినాయకుడిని పెట్టేసి ఇంక ఇక్కడ కూడా వినాయకుడిని మళ్ళీ డెకర్ I mean design చెయ్యాలి కదా, అందువల్ల దేవుడికి మళ్ళీ పూలమాల వేసి చిన్న చిన్న వినాయకులను కూడా పెట్టేసి అన్నీ చేస్తూ ఉన్నాము. సో నెక్స్ట్ ఇంకా మిగిలిన ప్రసాదాలు, నెక్స్ట్ వచ్చేసి మిగిలిన సామాన్లు, నెక్స్ట్ పసుపు, కుంకుమ, ఇంకా పైనుంచి అన్నీ తీసుకొని రావాలి కదా, అవన్నీ తీసుకొని వచ్చేసాము దేవుడితో పాటు. సో ఎందుకంటే దారి పొడుగునా ఎవరైనా కనిపిస్తూ ఉంటే వాళ్ళకి ప్రసాదాలు ఇవ్వాల్సి ఉంటుంది, అలాగే కొద్దిగా తక్కువ వస్తుంది అనే ఉద్దేశంతో మొత్తం అక్కడ ఉండే సామాన్లన్నీ ఫస్ట్ ట్రాక్టర్లోకి ఎక్కిచ్చేసి ఫస్ట్ వినాయకుడిని అయితే ముందుకు జరిపాము. ఒక పీటలాగా వేసేసి ఆ పీట పైన అయితే దేవుడిని అయితే కూర్చోపెట్టాము. ఈ విధంగా కూర్చోపెట్టేసి దేవుడి సామాన్లన్నిటినీ, చిన్న చిన్న వినాయకుల్ని కూడా మళ్ళీ ముందు పక్క ఆర్గనైజ్ చేస్తూ ఉన్నాము. అలాగే ఇక్కడ చాలామంది ఫొటోస్ తీసుకోవాలి, మళ్ళీ వినాయక చవితి ఎప్పుడు వస్తుందో, I mean ఇంకా వన్ ఇయర్ వరకు ఆగాల్సి ఉంటుంది కదా ఇలాంటి మెమరబుల్ I mean memories రావాలి అంటే. అందువల్ల ఇక్కడ చాలామంది నిలబడుకొని ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నాము. చూసారా, ప్రతి ఒక్కరి తలకైతే గణపతి బప్ప మోరియా అనే థ్రెడ్స్ అయితే కట్టుకున్నాము. ఈవెన్ చిన్న పిల్లల కానించి పెద్ద వాళ్ళ వరకు అందరం కట్టుకున్నామండి. సో ఈ విధంగా పీట తెచ్చిన తర్వాత పీట మీద అయితే గణేషుని కూర్చోపెట్టి తర్వాత గణేషునికి సంబంధించిన వస్తువులన్నింటినీ ఆర్గనైజ్ చేసుకొని ప్రసాదాలన్నీ ట్రాక్టర్లో పెట్టుకొని రెడీగా పెట్టుకొని ఉన్నాము. సో వన్స్ అవన్నీ రెడీ అయిపోతే మేము వచ్చేసి ఇంకా దేవుడికి ఫైనల్గా టెంకాయ అనేది కొట్టేసి కొన్ని టపాకులు అయితే పేల్చేసి ట్రాక్టర్ని అయితే మూవ్ చేయాల్సి ఉంటుంది. బట్ ట్రాక్టర్ని మూవ్ చేయడానికి ముందుగా ఈ ప్రిపరేషన్స్ అయితే చాలా ఉంటాయి కదా, ఎందుకంటే కొన్ని వస్తువులు పైన క్లబ్ హౌస్లో మిగిలిపోయి ఉంటాయి, కొన్ని అయితే ఇక్కడ ఉంటాయి. కాబట్టి అన్నీ కరెక్ట్గా వచ్చాయో లేదో చూసుకొని ఆ మొత్తం ఆర్గనైజ్ అయిపోయిన తర్వాత ఇంకా ట్రాక్టర్ని కదిలించడానికి ముందుగా టపాసులను అయితే పేలుస్తూ ఉన్నామన్నమాట. చాలా బాగా జరిగిందండి ఫంక్షన్ మాత్రము. మేమైతే నేనైతే అసలు ఊహించుకోలేదు ఇంత బాగా చేస్తారు, ఇంత బాగా జరుగుతుంది అని అనేసి. బట్ ఎప్పటికైనా మనం ఎక్స్పెక్ట్ చేసింది ఎప్పటికీ జరగదు, మనం బాగా జరగదు అనుకున్నదే బాగా జరుగుతుంది. సో ఈ విధంగా టపాసులు అయితే ఫస్ట్ పేల్చేసాము. మేమైతే డ్రమ్ అదేమి తెచ్చుకోలేదు. యాక్చువల్గా చెప్పాను కదా అప్పటికప్పుడు అనుకున్న ప్రోగ్రామ్ అని చెప్పేసి, మేము అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి ఈవెన్ అడిగారు, అడిగినా కూడా ఆ రెంట్ మాత్రం ఒక్కొక్కటి చాలా రేట్ చెప్తున్నారు. ఎందుకంటే ఫైనల్ డే కదా, అందరూ ఆ రోజే నిమజ్జనం చేస్తారు కాబట్టి చాలా రేట్స్ అయితే చెప్తున్నారు. సో దానికి ఏం చేయాలో తెలియక చిన్న మొబైల్లో ఒక బ్లూటూత్ డివైస్ ద్వారా మ్యూజిక్ని యాడ్ చేసుకుంటూ అలా దేవుణ్ణి అయితే తీసుకెళ్ళాము. అదొక్కటి లోటు జరిగింది. బట్ దానికి పరిహారంగా కూడా ఈ విధంగా ఆలోచించి ఒక బ్లూటూత్ డివైస్ ద్వారా మ్యూజిక్ ఆన్ చేసుకుంటూ వెళ్ళాము. చాలా బాగా జరిగింది అయితే.
సో వన్స్ ఇంకా మొత్తం అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడ అపార్ట్మెంట్లో ఉండే పిల్లలంతా కూడా మేము ఎక్కుతాం మేము ఎక్కుతాం అంటే ట్రాక్టరు అందరి పిల్లల్ని అయితే ఎక్కిస్తున్నాము. చూసారా, చిన్న పిల్లలు చాలా చాలా బాగా ఎనర్జెటిక్గా పార్టిసిపేట్ చేశారు వీళ్ళైతే ప్రతి ఒక్కరూ. సో ఈ విధంగా చిన్న పిల్లల్ని అందరినీ కూడా మేము ట్రాక్టర్లో ఎక్కిచ్చేసి ఫైనల్గా కొన్ని మెమరబుల్ పిక్చర్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడ అందరూ అయితే కూర్చున్నారు. కూర్చున్న తర్వాత ఫైనల్గా అయితే ఈ విధంగా లేడీస్ అంతా కలిపి ఒక ఫోటో అయితే తీసుకున్నారు. మళ్ళీ ఇలాంటి గ్యాదరింగ్ ఎప్పుడవుతుందో, ఇలాంటి రోజు ఎప్పుడు వస్తుందో అని అనేసి ముందు లేడీస్ అంతా ఒక పిక్చర్ అయితే తీసుకున్నారు. తర్వాత వచ్చేసి ఇక్కడ జెంట్స్ అంతా కలిపి కూడా ఒక పిక్చర్ అయితే తీసుకున్నాము. దేవుడి సహాయం వల్ల అంతా బాగా జరిగింది. సో వీళ్ళు కూడా చాలామంది చాలా బాగా పార్టిసిపేట్ చేశారండి. మన తన అనుకోకుండా కొత్తగా పరిచయం అయినా కూడా చాలా అందరూ క్లోజ్గా ఉండి చాలా బాగా చేశారు ఈ వినాయక చవితి. ఈ వినాయక చవితి వల్ల చాలామంది క్లోజ్ అవ్వడం జరిగింది, చాలా పరిచయాలు కూడా జరిగాయి. దట్టు అంతా జాయిన్ అయ్యి ఒక టూ టు త్రీ మంత్సే కదా అయ్యింది, అయినా కూడా చాలా బాగా జరిగింది పూజ మాత్రం. సో వన్స్ అంతా పూజ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఫొటోస్ అన్నీ తీసుకున్న తర్వాత ఇంకా ట్రాక్టర్కి ట్రాక్టర్ ముందు పక్క కూడా టెంకాయ కర్పూరం వెలిగించి కొట్టేసి ట్రాక్టర్ని అయితే మూవ్ చేయాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ ఎవరైనా థ్రెడ్స్ కట్టుకోవడం మర్చిపోయింది, అప్పటికప్పుడు ఏదన్నా పనుల వల్ల రాలేకపోయిన వాళ్ళు కూడా అప్పటికప్పుడు వచ్చి చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. సో అంతా అయిపోయింది. ఇంకా ట్రాక్టర్ అయితే మూవ్ అవుతుంది. మేమైతే వెయిట్ చేస్తూ ఉన్నాము. వన్స్ ట్రాక్టర్ మూవ్ అవ్వడానికి ముందే మేమైతే బయటకు వచ్చేసాము. ఎందుకంటే ట్రాక్టర్ చుట్టూ అపార్ట్మెంట్ చుట్టూ తిరుక్కుంటూ వస్తుంది అని అనేసి లేడీస్ అంతా అయితే మేము ఇక్కడ ఎదురు చూస్తున్నాము, ఎప్పుడు వస్తుందా ట్రాక్టర్ అని అనేసి. ఇక్కడ నిమజ్జనం చేయడానికి మాకు చెరువు అనేది చాలా దగ్గరలోనే ఉంది, వాకబుల్లోనే ఉంది. అందువల్ల మేము లేడీస్ కూడా దీంతో పాటు వెళ్దాము అని చెప్పేసి అందరం డిసైడ్ అయ్యి వెళ్తూ ఉన్నాము. నడుచుకుంటూ వెళ్దాంలే అని చెప్పేసి డిసైడ్ అయ్యి మేము కూడా ట్రాక్టర్ వెనకాల వస్తూ ఉంటామన్నమాట. సో వన్స్ ఈ విధంగా అపార్ట్మెంట్ దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నప్పుడు ట్రాక్టర్ వచ్చేసి ఆల్రెడీ కదిలిపోయిందండి, వస్తూ ఉంది చుట్టూ తిరుక్కుంటూ. అక్కడ కూడా ఎవరైనా జనాభా మిగిలిపోతే వాళ్ళకు కూడా ప్రసాదం ఇచ్చుకుంటూ ఉన్నాము. ఇక్కడ చూసారా, మాకు అది లేదన్నాను కదా దరువు వేయడానికి, అక్కడ వచ్చేసి ఆ లోటును తీర్చడానికి ప్లేట్ని గెంటితో కొట్టుకుంటూ తీసుకొని వస్తున్నారు.
సో ఆ లోటు కూడా తీరిపోయిందనమాట మాకి. సో ఈ విధంగా మేము ఫెస్టివల్ని అయితే బాగా జరుపుకోవడం జరిగింది. సో వన్స్ బయటకు వచ్చిన తర్వాత మేము కూడా అందరం ట్రాక్టర్ వెనకాల నడుచుకుంటూ చెరువులోకి అయితే తీసుకొని రావడం జరిగింది వినాయకుడిని. Just one one and half kilometre ఉంటుంది అంతే. సో వన్స్ చెరువు దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ వినాయకుడిని దింపి టెంకాయ, కర్పూరము, ఊదుకడ్డీలు అన్నీ వెలిగించుకొని చాలా బాగా అయితే ఇక్కడ దేవుడిని అయితే సాగనంపుతున్నామండి. ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Bye.